ఈరోజు ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి ప్రజానాయకుడు ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలులో చుండూరు రవి గారి ఆధ్వర్యంలో చివిరెడ్డి బాసురెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు అదేవిధంగా సుమారుగా ఐదు వేల మంది మహిళలందరికీ బట్టల పంపిణీ కార్యక్రమం జగన్మోహన్ గారు పుట్టినరోజు చేస్తున్నాము మా నాయకుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ప్రతి పథకాలు కూడా పేదవాళ్ళకి అందించిన వ్యక్తి ప్రతి ఇంట్లో కూడా ఆయన చేసిన పథకాలు ఇప్పుడు మర్చిపో ఎక్స్ఏం అయినప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన చేసిన పథకాలని పేదవాళ్ళకి అందుతున్నాయి కాబట్టి మా నాయకుడు మళ్ళా రావాలి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ మోహన్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మొత్తం బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నారు కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి ఇట్లాంటి వంద సంవత్సరాలు ఇదే విధంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జగన్మోహన్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకొని చాలా